Hi, welcome to Y C. Skin friendly sarees are here అండి. So pretty colour combination. And first బ్లౌజ్లోకి వెళ్దాం. నేచురల్ క్రేప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి దాని మీద ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. చాలా ప్రెటీ ఉంది. ఇది కూడా వన్ మీటర్ వస్తుంది బ్లౌజ్ అండ్ సో సాఫ్ట్ అండి ఫ్యాబ్రిక్, మంచి స్కిన్ ఫ్రెండ్లీ. అండ్ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ అనమాట, పేస్టల్ లెవెండర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. అండ్ ఏంటంటే ఇది వచ్చేసి టూ సైడ్స్ వేర్ చేయొచ్చు. ఇటు వచ్చేసి లిటిల్ షైనీ ఉంటుంది, ఇటు సైడ్ నార్మల్ ఉంటుంది. అండ్ కలర్ వేరియేషన్ చూస్తున్నారు కదా, ఎటు కావాలంటే అటు వేర్ చేసేలాగా ఉన్నాయి ఈ శారీస్. చాలా బాగున్నాయండి, చాలా సాఫ్ట్గా ఫ్రెండ్లీగా అండ్ బంపింగ్ శారీ అండి. ఎంత క్యూట్గా ఉంది, don't miss out. Wow, so soft and so light weight skin friendly sarees అండి. Back again with some more beautiful shades అనమాట. ఎంత బాగున్నాయో అండ్ ఎంత మంచి రివ్యూస్ కూడా వస్తున్నాయండి. And so soft bumping sarees అని చెప్తాను నేనైతే. అండ్ బ్లౌజ్కి వెళ్దాం. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి నేచర్ క్రేప్ మీద మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది. వన్ మీటర్ అండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి saree, space silk saree, so soft and super light weight. Have look. So friendly sarees అండి, సో స్కిన్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. చాలా ప్రెటీ ఉన్నాయి. అండ్ ఫస్ట్ బ్లౌజ్లోకి వెళ్దాం. బ్లౌజ్ వచ్చేసి నేచర్ క్రేప్ సిల్క్ అండి. వన్ మీటర్ దాకా ఉంటుంది బ్లౌజ్ విత్ సో సాఫ్ట్నెస్ అనమాట బ్లౌజ్ కూడా. అండ్ శారీలోకి వెళ్తే వావ్, మంచి బ్రైట్ కాంబినేషన్, ఎంత బాగుందండి శారీస్ అయితే, ఎంత సాఫ్ట్నెస్తో. అండ్ ఈ శారీస్కి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. అండ్ ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ వేర్ చేయొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ అనమాట, ఎంత క్యూట్గా ఉన్నాయో colour combinations. And have a look. Wow, so skin friendly sarees are here అండి, బోత్ ఫ్యాబ్రిక్స్ కూడా. అండ్ ఫస్ట్ బ్లౌజ్లోకి వెళ్తే నేచురల్ క్రేప్ మీద మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది విత్ వన్ మీటర్ బ్లౌజ్ అండి. చాలా సాఫ్ట్నెస్ ఉంది బ్లౌజ్ అయితే. అండ్ శారీలోకి వెళ్దాము. శారీ ఆల్ ఓవర్ మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీ స్పెషాలిటీ వచ్చేసి మనం టూ సైడ్స్ వేర్ చేయొచ్చు. ఇది ఒకసారి ఇది ఒకసారి అలా వేర్ చేసేలాగా ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయండి. Don't miss out, have a look. Fabrics అండి, చాలా స్కిన్ ఫ్రెండ్లీ అనమాట, చాలా హాయిగా ఉంటాయి ఇలాంటి fabrics. So flowy both fabrics కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి one metre blouse with so colourfully embroidery part. And ఇది వచ్చేసి క్రేప్, నేచర్ క్రేప్ మీద మనకి ఇలా వర్క్ అనేది వస్తుంది ఎంబ్రాయిడరీ పార్ట్. కాంట్రాస్టింగ్ గా మనం ఇది తెచ్చాం బ్లౌజ్. అండ్ శారీలోకి వెళ్తే కనుక ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ అండి, చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే సో కంఫర్ట్ అనమాట, don't miss out. And colour వచ్చేసి golden yellow combination. And have a look and have a look.
So skin friendly sarees are here అండి. వావ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్లోకి వెళ్తే నేచురల్ క్రేప్ అనమాట. దాని మీద మనకి full embroidery one metre blouse వస్తుంది. ఇది వచ్చేసి blouse with so softness and colour combination చూడండి. వావ్, డార్క్ కలర్ కాంబినేషన్తో ఎంత బాగున్నాయో శారీస్ అయితే. అండ్ ఈ శారీ కూడా అంతే అండి, ఎలా కావాలంటే అలా వేర్ చేయొచ్చు. Back and front and colour combinations చూస్తే చాలా డిఫరెంట్గా చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఎలా కావాలంటే అలా వేర్ చేయొచ్చు. అలా ఉన్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. Have a look. So beautiful skin friendly sarees are here అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో శారీ అయితే చాలా ప్రెటీ ఉంది. అండ్ బ్లౌజ్లోకి వెళ్దాం. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ అండి, ఫుల్లీ వర్క్ అనమాట. న్యాచురల్ క్రేప్ మీద మనకి వర్క్ అనేది వస్తుంది, ఎంబ్రాయిడరీ పార్ట్. ఇది కూడా చాలా సాఫ్ట్నెస్తో ఉంది. అండ్ శారీలోకి వెళ్తే కనుక ఎంత సాఫ్ట్నెస్ ఉందండి. సో బంపింగ్ శారీస్ అని చెప్తాను నేనైతే. ఎంత బాగుందంటే చాలా ప్రెటీ ఉంది. అండ్ ఈ శారీ స్పెషాలిటీ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా మనము ఒక డిఫరెంట్గా వేర్ చేయాలనుకునే వాళ్ళు వేర్ చేయొచ్చు అనమాట. టూ సైడ్స్ కాన్సెప్ట్ లాగా ఉంటున్నాయి ఈ sarees. Have a look. So skin friendly sarees are here అండి with nice colour combinations. And first బ్లౌజ్లోకి వెళ్దాము. నేచురల్ క్రేప్స్ are here అనమాట విత్ నైస్ ఎంబ్రాయిడరీ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ ఫుల్లీ వర్క్ అనమాట, విత్ సో సాఫ్ట్నెస్. అండ్ శారీలోకి వెళ్దాం. Space silk saree collection with nice pastel pink colour. And చూడండి ఎంత బాగుందో, so softness, very bumping like sarees అనమాట. ఈ శారీ కూడా మనకి ఎలా కావాలంటే అలా వేర్ చేయొచ్చు, అలా ఉందన్నమాట కాన్సెప్ట్ అయితే. Have a look. Wow, colour combination wise చాలా ప్రెటీ ఉందండి. మంచి skin friendly sarees are here అనమాట. అండ్ బ్లౌజ్లోకి వెళ్తే నేచురల్ క్రేప్ సిల్క్, దాని మీద ఎంబ్రాయిడరీ పార్ట్ అండి, చాలా ప్రెటీ ఉంది. ఇది వచ్చేసి blouse with so softness. And శారీలోకి వెళ్తే స్పేస్ సిల్క్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా ప్రెటీ ఉంది. పేస్టల్ బ్లూ, వావ్ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీ కూడా మనం ఎట్లా కావాలంటే అట్లా వేర్ చేయొచ్చు అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ లాగా ఉంటుంది కాన్సెప్ట్ అయితే. అండ్ సో బంపింగ్ శారీస్ అండి. Have a look, don't miss out. Wow, so bumping sarees are here అండి. స్కిన్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. ఎంత బాగున్నాయో కలెక్షన్, బోత్ ఫ్యాబ్రిక్స్ కూడా. అండ్ ఇది వచ్చేసి blouse, one metre blouse with natural crepe మీద మనకి ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి శారీ అండి. ఇది వచ్చేసి డ్యూయల్ షేడ్ తో ఉంది. అండ్ ఎగ్జాక్ట్ కలర్ అయితే మనకి వీడియోలో కానీ ఫోటోలో కానీ రావట్లేదు, బట్ ఇన్ రియల్ చాలా బాగుంది. ఇది ఒక gold shade but different kind of colour అనమాట. అండ్ ఇది కూడా స్పెషాలిటీ అండి. టూ సైడ్స్ మనం వేర్ చేయొచ్చు, బోత్ సైడ్స్ కూడా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్నెస్ ఉంది. ఈ శారీ స్పెషాలిటీ అనమాట. And have a look saree all over.
చూశారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్. కలంకారీ బ్లౌజ్తో చాలా లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ట్రెండీ కలెక్షన్ అయితే వచ్చేసాయి కదా. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, nine five eight one double seven nine zero two five అయినా, లేదు eight six three nine seven one two one double two, ఈ రెండు నెంబర్స్లో ఏ రెండు నెంబర్స్కైనా, I mean ఏ నెంబర్కైనా మీరైతే అవైలబిలిటీ చెక్ చేయడానికి మెసేజ్ చేయొచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా. Bye bye, thank you.